తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
డైలాగు కరెక్ట్గా లిప్ మూమెంట్ సెట్ అవ్వకపోతే కట్ అంటారు అనమాట. ఒక డైలాగు అది కొద్దిగా వల్గర్గా ఉంటుంది మనకి తెలుగులో, అండ్ ఎక్కువగా పువ్వులు అనేదాన్ని అది మలయాళంలో ఒకలా చెప్తారు, అది హీరోని చూసి చెప్పాలి, అదే అది కొద్ది మన తెలుగులో తప్పు. నైట్ షూటింగ్ హీరోని చూసి చెప్తున్నప్పుడు కరెక్ట్గా ఆ డైలాగ్ వచ్చినప్పుడు ఆఫ్ చేసేసేదాన్ని. కట్ కట్ అనేసి ఎంత గ్రేసీ పరయు అనేవాడు అనమాట ప్రొడ్యూసరు, ఆయనే డైరెక్టర్ ప్రొడ్యూసరు కుంజాకో. అప్పుడేనే అనేసి అప్పుడు మలయాళ హీరో సత్యానికి తమిళ్ తెలుసు. ఆయన అన్నాడు, సొల్లు சொல்லுங்க என்ன என்னாச்சு? இல்லைங்க இந்த டைலாக் எங்கள் தெலுங்குல ரொம்ப தப்பு, அது கொஞ்சம் தப்பாக இருக்குது, அது நான் என் வாயால் இத்தனை பேர் முன்னால் சொல்கிறேன், இங்கே யாருக்குமே தெரியாதம்மா, நீ சொன்னாலும் பரவாயில்ல சொல்லு அన్నాడు.
హ్మ్. హ్మ్.
నిలిచి అనేసి మెల్లిగా లిప్ మూమెంట్ ఇచ్చేసి సౌండ్ రాకుండా చెప్పేస్తాను అనమాట. లేకపోతే ఎంతకీ కట్ అంటున్నారు అనమాట వాడు.
హ్మ్.
అలాగా భలే అనుభవాలండి బాబు. కేరళ పెడితే కేరళ అనుభవం చాలా ఇదిగా ఉంటుంది. అన్ని భాషల కంటే కేరళ కొద్దిగా మన భాషల కంటే తమిళ్ కన్నడం కంటే కన్నడమైనా కొద్దిగా మనం అర్థం చేసుకోగలం, కానీ మలయాళం కొద్దిగా కష్టం.
చాలా కష్టమైన భాష.
మన నోస్తో మాట్లాడటం అది డైలాగ్స్ చాలా కష్టం. బాగా అలవాటైపోయేది అక్కడ ప పనోళ్ళతో వాళ్ళతో మాట్లాడి.
కట్. ఇప్పుడు జానపద చిత్రాలు మీరు ఎక్కువగా నటించారు. జానపద చిత్రాలు అంటే కాస్ట్యూమ్లకి చాలా కష్టం కదా సాంఘిక చిత్రాల కంటే. చాలా టైం పట్టేదా మీ మేకప్ అది?
అంటే ఇప్పుడు సాధారణంగా చీర కట్టుకొని మనం సాధారణ సోషల్ పిక్చర్ రెడీ అవ్వటమే కొద్దిగా కష్టం మనకి.
అవును.
అలాంటిది ఫోక్లోర్ పిక్చర్స్ అంటే హెయిర్ డ్రెస్లు అప్పుడు ఒక హెయిర్ డ్రెస్ కోసం వెయిట్ చేయాల్సి వచ్చేది అప్పుడు మాకు.
హ్మ్.
ఎందుకంటే జోస్ఫిన్ కానీ ఇంకొక ఆవిడ కానీ వాళ్ళు వచ్చి మనకి హెయిర్ డ్రెస్ చెయ్యాలంటే వాళ్ళు చాలా బిజీగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర నుంచి కార్లో వచ్చి మనకి చేయడానికి ఒక్కొక్క ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళిపోతారు. వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఉండేవారు అనమాట, జోస్ఫిన్ను ఇంకొక ఆవిడ ఎవరో ఉండేవారు అనమాట, వాళ్ళు ఆంగ్లో ఇండియన్స్ అనమాట. వాళ్ళ కోసం మేము వెయిటింగ్ చేయాలన్నమాట. మేకప్ మ్యాన్ దగ్గర అంటే మేకప్ నాయ మా ఇంటి దగ్గర వచ్చి మేకప్ నాగేశ్వరరావు గారు ఉండేవారు.
హ్మ్.
నా మన అక్కడ వచ్చి మన నా హీరో నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, గిరిజ వీళ్ళందరూ అక్కడికే వచ్చారన్నమాట మేకప్ రూమ్కి.
హ్మ్. హ్మ్.
నాకు ఎందుకంటే నాకు భక్త రామదాస్ యాక్ట్ చేసినప్పుడు మేము విజయరావుచారి రోడ్లో ఉండేవాళ్ళం అనమాట. ఆ వెనకే నాగేశ్వరరావు గారి ఇల్లు, మేము అందరూ అక్కడికి వెళ్ళాలి మేకప్ రూమ్కి. ఇంటికి వచ్చి చేయరు అప్పుడు మేకప్ రూమ్కి వెళ్ళాలన్నమాట.
హ్మ్.
అప్పుడు క్యూలో నిలబ కూర్చోవాలన్నమాట. అప్పుడు డిసిప్లిన్ అంటే అప్పుడు భలే కష్టం అండి బాబు. డిసిప్లిన్ అంటే డిసిప్లిన్, ఎవరు ముందు వస్తారో వాళ్ళకి మేకప్ స్టార్ట్ చేస్తారనమాట, మిగతా వాళ్ళు కూర్చోవాల్సిందే.
స్టార్ట్ చేసేస్తాం.
అప్పుడు ఏమైపోయిందంటే నాకు సావిత్రి గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళందరికీ ఆయన మేకప్ మ్యాన్ నాగేశ్వరరావు గారు, మేకప్ నాగేశ్వరరావు గారు అనమాట.
మమ్మల్ని పొద్దున్నే తీసుకుని పోయి మూడున్నరకు లేపేసి పడేసేవారు అనమాట. అక్కడ చిన్నపిల్లలం కదా భక్త రామదాస్ అప్పుడు పొద్దున్న నిద్రపోతున్న వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటే అక్కడ మేకప్ వేసుకొని తర్వాత హెయిర్ డ్రెస్సులు అవి ఇవి మేకప్ చేసుకొని వచ్చి అక్కడ హెయిర్ డ్రెస్సులు వస్తే ఒక్కొక్కరికి చేసేవారు అనమాట. అలాగుండేది అక్కడ ఆ కాలంలో. ఆ హెయిర్ డ్రెస్సులు అంతా అయిపోయి మేకప్ మ్యాన్లు వీళ్ళు అది అదొక సరదాగా ఉండేది. తర్వాత నేను ఆ మేకప్ స్టూడియో అదే ఆ మేకప్ రూమ్లో మన కాంచనమాల గారు ఆవిడ చూశానండి బాబు. పెద్ద కాంచనమాల అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. మీ తరం కూడా కాంచనమాల వినుంటారు పేరు, వినుంటారు కదా.
ఆఫ్ కోర్స్.
ఆ కాంచనమాల గారు ఒక కృష్ణవేణి గారు, కృష్ణవేణి కాదు, ఒక పిక్చర్ తీశారు. అందులో వచ్చి ఆ పిక్చర్లో వచ్చి ద్రౌపదిని లాగుతారు ఏదో ఒక పిక్చర్లో యాక్ట్ చేశారు. సావిత్రి గారు వీళ్ళందరూ యాక్ట్ చేసినప్పుడు ఒక క్యారెక్టర్ ఎవరిని, కాంచనమాల గారిని యాక్ట్ చేయించారు. ఆవిడకి అప్పుడు సరిగా లేదు, మెమరీ లేదు, జ్ఞాపకం లేదు. ఆవిడ వస్తుందనేసరికి నేను కాంచనమాల గారిని చూడాలని పొద్దున్నే వెళ్ళిపోయాను అనమాట. మేకప్ రూమ్కి వెళ్ళిపోయి కాంచనమాల గారు వస్తున్నారు ఈరోజు, చూడాలి చూడాలి చూడాలి. చూసి ఈవిడ కాంచనమాల అని షాక్ అయిపోయాను నేను. ఎందుకంటే ఇలా కూర్చున్నారు, ఇలా ఉన్నారు. నేను నాగేశ్వరరావు మేకప్తో కాంచనమాల గారు అవునమ్మా, ఆవిడకి అప్పుడు ఏదో బ్రెయిన్ సరిగ్గా లేదని విన్నాను, నాకు తెలీదు మైండ్. కానీ అలానే మేకప్ చేసి డ్రెస్ చేసి ఆ పిక్చర్లో యాక్ట్ చేయించారు ఆవిడని. ఆ మహాతల్లిని ఆవిడని చూసి అదృష్టం, ఎందుకంటే కాంచనమాల అంటే పెద్ద గ్రేట్, ఆవిడని చూడటం.
ఎప్పటి అవును ఎప్పటి నటి కదా.
ఇప్పటికీ చూడండి కృష్ణవేణి గారిని నైంటీ నైన్ ఇయర్స్ అని చెప్పింది నిన్న వాణిశ్రీ. ఆవిడ వచ్చారు, ఆవిడ చూడటం కోసం వెళ్ళాను నేను హైదరాబాద్ని. చాలా గ్రేట్ కొంతమంది ఆర్టిస్టులు అండి. ఆవిడ మేజాపూర్ రాజా కృష్ణవేణి గారు, ఆవిడ పెద్ద రాజు వైఫ్, ఆవిడ ఆర్టిస్ట్ కూడా ఆవిడ. కృష్ణవేణి గారు కృష్ణవేణి గారు అంజలీదేవి గారు వచ్చి లక్ష్మమ్మ కథ అని, శ్రీ లక్ష్మమ్మ కథ లక్ష్మమ్మ కథ అని తీశారంట. మా సిస్టర్ చెప్పేవారు, నాకు తెలియదు పాతకాలం. అప్పుడు ఆ పిక్చర్లో ఒక పిక్చర్లో వచ్చి నాగేశ్వరరావు గారు అంజలీదేవి గారు, ఇంకో పిక్చర్లో కృష్ణవేణి గారు వాళ్ళ ఓన్ బ్యానర్ అనమాట మేజాపూర్ వాళ్ళది తీశారంట. ఆ రెండు పోటీకి రిలీజ్ అయ్యాయని అప్పుడు చెప్పుకునేవారు అనమాట. ఆ కాలంలో పెద్ద పెద్ద ఆర్టిస్టులు కదండి. అలాగే
అప్పట్లో సినిమాలు హిట్ ఫ్లాప్ ఈ కాన్సెప్ట్ ఉండేదా అంటే?
అంటే ఎప్పట్లో మేము యాక్ట్ చేసినప్పుడా? అబ్బో ఎందుకు లేదండి బాబు, ఒక పిక్చర్ యాక్ట్ చేసి హిట్ అయిందంటే పైకెత్తేస్తారు. కానీ హండ్రెడ్ ఇయర్స్కి వెళ్తే ఉంటుందండి ఒక్కొక్క ఊరు. నేను ఆరాధనకు వెళ్ళాను. అప్పుడు అందరం కార్లు, ఒక్కొక్కరికి ఒక్కొక్క కారు. సావిత్రి గారికి అన్ని నగలు గిగలు పెట్టుకొని ఒక సెక్యూరిటీ అంతా వస్తారనమాట. నాగేశ్వరరావు గారికి ఒక కారు, రేలంగి గారికి, సూర్యకాంతం అమ్మ, మేము అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క కార్లు అలా బయలుదేరుతుంటే మాకు ఒక కారు అనమాట. అక్కడక్కడ హాల్ట్ చేసి వనభోజనం లాగా భోజనం చేసి టిఫిన్లు అవి వెళ్తే ఆ స్టేజ్ మీద అప్పుడంతా మాకు మాట్లాడటం ఉండదు, ఎవరు మాట్లాడేవారు చేసేవారు. అందరూ స్టేజ్ మీద నిలబడితే వెండివి వెండి గిఫ్ట్లు ఇచ్చేవారు అనమాట. ఎంత వెయిట్గా ఉండేవో.
బాబా.
ఆరాధనలో రెండు మూడు చోట్ల నేను తీసుకున్నాను చాలా, మన జగపతి పిక్చర్స్ వాది. అలాగా సిల్వర్లో వచ్చేవారు. ఇప్పుడు అంతా చెక్కలు ఇచ్చేస్తున్నారు అనుకోండి, ఇప్పుడు వచ్చి అదే వెయిట్గా ఉంటుంది, చెక్కలు ఇస్తున్నారు. అప్పుడంతా ప్యూర్ సిల్వర్లు ఇచ్చారు, బాగుండేది హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్ అవి.
సో బాగా వైభవం, గ్లామర్ అంతా చూశారు కదా మీరు ప్రపంచంలో,
ఎందుకు కాదలిక్క నేరంలే హండ్రెడ్ హండ్రెడ్ డేస్ ఫంక్షన్ చేశారు, సిల్వర్ జూబిలీ చేశారు, సిల్వర్ జూబిలీ బెంగళూరులో చేశారు.
మూడు భాషల్లో.
తర్వాత వచ్చి నేను హిందీలో యాక్ట్ చేశాను నేను, ప్రేమించుడు కాదలిక్క నేరంలే అని ప్యార్ కియేజ్ అని శశి కపూర్ నేను యాక్ట్ చేశాను.
అవును,
దానికి ఆ పిక్చర్ హండ్రెడ్ డేస్కి అందరూ వచ్చారు. వహిదా రెహమాను, మున్ మా మాలా సిన్హా, నిరూప్ రాయ్, వీళ్ళందరూ, వాళ్ళందరితో ఫోటో ఉంది. ఏదో ఒక అప్పుడు ఇలాగా సెల్ఫీలు అవి లేవు కదా, పేపర్లో వస్తే ఆ పేపర్ కట్టింగ్స్ పెట్టేవాళ్ళం అప్పుడు.
మీరు హిందీలో అడుగు పెట్టిన తర్వాత కంటిన్యూ అవ్వాలనిపించలేదా ఎక్కువగా?
అంటే నేను ఒక అంటే నాకు అప్పట్లో ఏంటంటే హిందీ ఫీల్డ్కి నేను పెట్టి బాగా సక్సెస్ అయింది. కానీ ఒక మిస్టేక్ చేశాను నేను. ఒక శశి కపూర్తో యాక్ట్ చేశాను ఒక పిక్చరు ప్యార్ కేజా, తర్వాత కిషోర్ కుమార్తో వచ్చి ఫాయిల్ కి శంకర్ అని యాక్ట్ చేశాను. తర్వాత వచ్చి దారా సింగ్తో ఒక పిక్చర్ ఒప్పుకున్నాను, వాళ్ళ ఓన్ బ్యానరు. రాజ ఆయన ఈ సినిమాలు చూసి రాజశ్రీ అనే నన్ను బుక్ చేశాడు అనమాట వాళ్ళ ఓన్ బ్యానర్లో. ఆయన పర్సనాలిటీకి నా పర్సనాలిటీకి సరిపోదు, పెద్ద పర్సనాలిటీ పెద్ద ఫిగర్ అనమాట.
అవును.
నేనేదో ఇంత సన్నగా ఇలా ఉంటాను, అప్పుడు చిన్న వయసు వేరే, చాలా యంగ్ అప్పుడు, ఎక్కడ ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ ఉంటాయి అప్పుడు. ఆ పిక్చర్లో బుక్ చేస్తే ఒకసారి బాంబేలో ఏమైందంటే, మేము కార్లో వెళ్తున్నప్పుడు అక్కడ చాలా ట్రాఫిక్, పక్క పక్క పక్కన కార్లో నిలబడతాయన్నమాట. మా పక్క కారులో శశి కపూర్ ఉన్నాడు. అద్దం దింపి, ఏమిటి నువ్వు దారాసింగ్కి యాక్ట్ చేస్తున్నావు, నువ్వు నా పిక్చర్తో ఏ వన్ హీరోయిన్గా నువ్వు యాక్ట్ చేస్తున్నావు, నువ్వు దారాసింగ్ పిక్చర్ అంటే అది ఏ గ్రేడు బి గ్రేడ్ ఉందంట, నా మాకు తెలియదు.
అవును అవును.
ఎవరైనా బుక్ చేస్తే ఒప్పేసుకోవడమే, కాల్ షీట్ ఖాళీగా ఉంటే బుక్ ఒప్పుకుంటాం మేము. ఏముంది మాకు అప్పుడు, ఏ పిక్చర్ అయినా ఒకటే కదా, మాకు డబ్బులు ఇస్తారు, యాక్ట్ చేస్తాం, ఖాళీగా కూర్చోం, ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ బిజీ. తెలుగు లేదా తమిళ్, తమిళ్ లేదా కన్నడం లేకపోతే మలయాళం. డేలో వచ్చి తమిళ్ ఉంటే తెలుగు ఉంటే నైట్లో వచ్చి మలయాళం కన్నడం. అప్పుడు వచ్చి సెట్లు అవి రిచ్గా వేసేవారు కాదు, కన్నడంలో మలయాళం. ఆ సెట్ని కొద్దిగా అడ్జస్ట్ చేసి దాన్ని యూజ్ చేసుకున్నారు మలయాళం వాడును కన్నడం వాడు. నైట్ వర్క్ చేశారు. పొద్దున్నే షూటింగ్ చేస్తున్నప్పుడు భవనారాయణ గారు అనేవారు, రాజశ్రీ ఈరోజు నేను సాంగ్ క్యాన్సిల్ అన్నాడు. ఏమండి అన్నారు.
నీ ఫేస్ ఏంటి పీక్కుపోయింది, కళ్ళంతా లోపలికి వెళ్ళిపోయి ఉన్నాయి, ఫ్రెష్గా లేదు, నేను డూయట్ సాంగ్ తీస్తున్నాను, ఎంత ఫ్రెష్గా ఉండాలి, నువ్వు హీరోయిన్ ఈ పిక్చర్లో, కళ్ళంతా లోపలికి పోయి నైట్ అంతా నువ్వు వర్క్ చేసి వచ్చావు కదా అన్నాడు. అంటూ మా అక్కయ్యని పోట్లాడాడు. మా అక్కయ్యని పిలిచి, ఏం నిర్మలా, ఏమ్మా నైట్ అంతా వర్క్ చేసిందా అని. లేదండి మలయాళం మలయాళం కన్నడం వర్క్ చేసి నాకు పొద్దున్న సాంగ్కి వస్తారా అప్పుడు ఒప్పుకునేవారు కాదండి, ఫ్రెష్గా ఉండాలన్నమాట.
ఉమ్. అవును, అంతే కదే కదమ్మా.
ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్ అయినా కూడా మొహోది డల్గా మనం హుషారుగా యాక్ట్ చేయాలి కదా, ఆ ఏజ్ వల్ల యాక్ట్ చేస్తామని.
కానీ చాలా ప్రెషర్ కదా మీ మీద.
డే నైట్ అమ్మా.